అన్నంతో ఇలా చేయండి సిరి సంపదలు కలుగుతాయి. ఎవరైతే తెల్లని అన్నంతో శివలింగాన్ని నిర్మించి పూజలు చేసి నదీ నీటిలో వదులుతారో వారి ఇంట్లో ఎప్పుడూ నగదుకు ఇబ్బంది కలగదు. ఎంత పేదరికంలో ఉన్నా త్వరలోనే శ్రీమంతులు అవుతారు. రెండవది, తెల్లని అన్నానికి తేనెను కలిపి దాన్ని నైవేద్యంగా ఉంచుతారో వారికి అన్ని రకాల చర్మ వ్యాధులు తొలగిపోతాయి. మూడవది, ఎవరైతే తెల్లని అన్నానికి తేనెను, పంచదారను, కొబ్బరిని కలిపి ఆ అన్నాన్ని కులదేవతకు నైవేద్యంగా ఉంచి అన్నదానానికి చేస్తారో వారికి అన్ని రకాల రోగాలు నయం అవుతాయి. నాలుగవది, తెల్ల అన్నం శనగపప్పు వేసి పాయసం చేసి మీ ఇంటి దేవునికి నైవేద్యం పెట్టి పాయసాన్ని దానం చేస్తే మీ ఇంట్లో అందరూ ప్రేమ అభిమానాలను కలిగి ఉంటారు. చాలా వరకు శాంతి లభిస్తుంది. మనసులో ఉండే భయం, భీతి, బెదిరింపులన్నీ తొలగిపోతాయి. ఐదవది, తెల్ల అన్నానికి నల్లని నువ్వులు కలిపి శ్రీ సత్యనారాయణకి నైవేద్యంగా పెట్టి నువ్వులను కాకులకు పెడితే మీకు ఉన్న పితృదేవతల శాపాలన్నీ తొలగిపోతాయి. ఆరవది, అన్నాన్ని దేవునికి నైవేద్యంగా పెట్టి దాన్ని పశువులు తినేందుకు ప్రసాదాన్ని ఇచ్చి అవివాహితకు తాంబూలం ఇచ్చి నమస్కరిస్తే మీకు రావాల్సిన నగదు త్వరగా వచ్చి చేరుతుంది. ఏడవది, సరిగ్గా అన్నం తినని వారికి తెల్ల అన్నం పసుపు కుంకుమ కలిపి పూజ చేసి దిష్టి తీసి మూడు దారులలో చోట పెట్టి వస్తే ఎటువంటి అన్నం దిష్టి అయినా తొలగిపోతుందని మన శాస్త్రంలో చెప్పబడింది. ఈ విధంగా అన్నంతో పరిహారాలు చేయటం వలన మన ఇంట్లో సిరి సంపదలు కలిసి వస్తాయని మన శాస్త్రం చెప్తుంది.